నాయకులకు ఇంత పనికి వాళ్ళ విధమును రాష్ట్రంలో నేను ఎక్కడా చూ దానికి తోడు పై అధికారు పోలీస్ అధికారులు కూడా పలుకుతారు అతను నా పోతా చూస్తా అక్కడ లేదో అన్నాడు నేను ఆహ్వానిస్తాడా నీకు చీము నిత్రంగా ఉంటే పుట్లూరు ఎల్లూరు మండలాల్లో మగోడు అంటూ ఉంటే నీ ఎమ్మడితే నా తోటలో కాలు పెట్టి చూడమను దానికత నేను మళ్ళీ చెప్తా రే నువ్వైనా సరే నీ కుటుంబ సభ్యులైనా సరే నాకు ఎమ్మెల్యే అనేది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన భిక్ష అదే లేకపోతే నువ్వు ఇట్లాంటి కారు కూతలు కూసే ఇంట్లోంటి ఈడ్చుకొని పోయి మెట్టుతో మెట్టుతో కొట్టి తాడిపోతే రౌండ్ అంతా తాడుపెత్తరి బజార్లో ఎమ్మడితే తిప్తా నిన్ను మటుకు ఏదో ఒక రోజు పోలీస్ అధికారులు నిన్ను వెనకేసుకొచ్చా నిన్ను ఏదో ఒక రోజు తాడిపెత్ర బజార్లల్లో చెప్పులతో కొట్టి ఊరేగిస్తా అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్తాను మా పెద్దారెడ్డి మాటలు వింటే మీరు ఒకవేళ ఆ మాటలు మిమ్మల్ని అంటే ఎట్లుంటుంది ఇదే ఆయన భూమి విషయంలో నేను కంప్లైంట్ చేసేది వాస్తవమే నేను ఏది కూడా రికార్డు కానే పోతా రికార్డు లేకపోతే మాట్లాడను దగ్గర దగ్గర రెండు వందల నలభై ఎకరాలు చేసినావు అక్కడ సోలార్కి ఇచ్చింటే ఏదో ఉద్యోగాలు వస్తాయని చెప్పి పాపం రైతులు ఇచ్చారు సరే ఆ సోలార్ని భయపడిన భయపడిచ్చి నువ్వు తీసుకున్నావు ఆయన మాట్లాడే రోజు ఇది ఎక్కువ రామ్ రెడ్డి ఆలూరు రెడ్డి కూర్చున్నాడు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ రమేష్ రెడ్డి కూర్చున్నాడు మీరే సాక్షులు ఆయన మాట్లాడిన మాటలు మీరు సాక్షులు వాస్తవం చెప్తున్న రామ్ చంద్రారెడ్డి అలాంటి వాళ్ళు మమ్మల్ని ఎలక్షన్లలో బ్రహ్మాండంగా చేసినారు మమ్మల్ని స్థితికి రావడంలో వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు రామ్ అటు అంటే మా గుణది ఎంత స్ట్రాంగ్ అంటే వీళ్ళందరూ ఒక రాయ వేసినారు పక్కనే కూర్చున్నారు ఈయన ఇంజనీరింగ్ కాలేజ్ అయిన పక్కన కూర్చున్నాడు ఏం మాట్లాడతాడు ఆయన ఆ భూమి విషయంలో మాట్లాడుతూ నా భూమిలో వచ్చి కాలు నువ్వు కాని నీ బంధువులు కానీ ఎవరైనా సరే వచ్చి కాళ్ళు పెడితే ఆ రోజు నన్ను ఎంతమంది కాపాడినా ఆయన వచ్చి మెట్టుతో కొట్టి ఇంట్లోంచి ఈడ్చుకొని పోయి ఊరంతా తిప్పి మెట్లతో కొడతాడట నన్ను అది భాష అయింది ఎస్ పది రోజుల కింద మండల ఆఫీసులో పనిచేసే వాళ్ళు నీ గుడిలో నీ మీ స్థలంలో చూడండి మీ స్థలంలో కాళ్ళు పెట్టి నీ ఫెన్సింగ్ పీకినారు నీకు ఆసన్నమైంది నా ఇంటికి వచ్చి నన్ను ఈడ్చుకొని పోయి మెట్లతో కొట్టి ఆసన్నమైంది ఎప్పుడొస్తావు రామచంద్ర రెడ్డి టెక్కు యజమాని మీరే శాశ్వలు ఎప్పుడు కొట్టిస్తారు మెట్లతో ఈడ్చి ఈడ్చి కొట్టిస్తారా ఎప్పుడప్పా రామచంద్ర రెడ్డి గారు నువ్వు పక్కన కూర్చో ఇంటా అన్నావు ఇక్కడ రమేష్ రెడ్డి గారు కూర్చో నింటా అన్నారు నేనైతే ఇంట్లోనే ఉన్నా రా నీ మాటలు ఎప్పుడు ఏదేదో మాట్లాడి ఒక్కటన్నా నువ్వు నిరూపించుకున్నావా దొంగతనం చేయలేదా భూములు ఆక్రమించుకోలేదా లేదు అని చెప్పి ఇప్పుడు యాటికంటే ఆడికి మాట్లాడతావే ఈ పొద్దు మళ్ళీ వాటి మీద రావాలంట ఈ పొద్దున ఆయన వాళ్ళు పండగ చేసుకున్నారు నువ్వు ఈ ఊరు ఇచ్చే సంవత్సరం మంది ఇప్పుడు పండగ చేసుకున్నారు యాటికంటే అటు మాట్లాడతావు ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు ఆ ఏం చెప్పినావు నాకు ఇద్దరు మా అన్నకి ఇద్దరు రమ్మని మీకు పెద్ద మీ చిన్న కొడుకు పర్వాలే ఏ పొద్దు ఎవరిని కష్టపెట్టలే ఆ ఎలక్షన్ రోజు ఏదో చేసినాడు ఎవరైనా చేస్తారు ఆడ నీ పెద్ద కొడుకు కౌన్సిలర్లు కొట్టించి దాడు ఇష్టమైనట్లు మాట్లాడి ఎక్కడా నువ్వు రావతిలో వాళ్ళని పంపి నీ పెద్ద కొడుకుని పంపి ఆడపిల్ల ఆడవాళ్ళ కౌన్సిలర్లు కొట్టి ఇవన్నీ ఎప్పుడు మెడతో కొడతావా నేనేమో రెడీగా ఉన్నా కులం గురించి మాట్లాడినావు నాకు కులం లేదు నాకే తెలియదు నువ్వు చెప్పినా నాకు తెలుస్తుంది నువ్వు ఎస్సీ అనుకునే పర్వాల నన్ను ఇంకో దళితుడు అనుకునే పర్వాలే ఇంకోటి అనుకునే ఏంది రెడ్డి రెడ్డి అంటే ఏంది అర్థము ఎక్కడ నాయనా రా నేనేమో రెడీగా ఉన్నా నువ్వు మెట్టతో కొట్టితే నేను ఈ దీనికి కూడా ఉన్నా టైర్ కింద పడాలి నన్నేందా ఆ నువ్వేడబడతావురా లో పడి బెడ్లో పడిపోతావు నువ్వు ఇన్ని ప్రగల్భాలు పలికినావు కదా మూడు వందల ఇరవై ఉన్నాయి నువ్వు ప్రగల్భాలు వాడు కానీ నిలబడితే నేను కానీ నా భార్యను కానీ నా పిల్లలను కానీ చూపించి అది ఎలక్షన్ ఎట్లుంటుంది ఏటికి అన్ని మాట్లాడతా నీకు చదువు లేదు లేదు నాకు చెప్పి పెట్టినారా నేను పెట్టినొచ్చు తప్పే తప్పేముందే పెట్టినచ్చు తప్పేం లేదు ఇది ఏమన్నా అర్థం నేను అసలు ఇప్పుడు తిట్టాలంటూ నాకు ఒక విధవ నేను ఒక విధవ కరెక్టే నువ్వు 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 నా గురించి చెప్తా బ్రహ్మాండం చెయ్యి సారా ప్యాకెట్ చేయలే దేవుడి డబ్బులు ఎత్తుకపోలే నువ్వు నన్నంటావా ముప్పై వేలు ఇరవై వేలు తీసుకుని నేను ముప్పై వేలకు కాదు చూసుకున్నావు నువ్వురా నువ్వురా చెడబుట్టినావురా ఇంట్లో నిజంగా చెడబుట్టినావు ఉండే ఆడు అనక్కుంటే జరుగుతానే చేస్తాండా ఇదే అన్న చేసింటే చేసిండో ఏంటి మాట్లాడతాను నేను హైకోర్టు ఇది వచ్చిందంటే మా దగ్గర లేవు హైకోర్టు ఆర్డర్లు అవన్నీ చదువులే సందలే తగ్గించుకో ఈ ప్రకల్పాలు తగ్గించుకో రమ్మండి కొడుకులు రమ్మను ఇప్పుడు మేబీ ఓన్ ఏమంటాం లేదా లీగల్గా ఉంటే పై అది ఇంట్లో లీగల్గా పోయినాము బంగారు పాత పెట్టి లీగల్గానే పోయినాము నాగిరెడ్డి గారి లీగల్గానే మీ నీళ్ళు మొత్తం గానే పోతాం మున్సిపాలిటీ స్థలం అంతా కొట్టేది అది కాదు మళ్ళీ ఫ్రాడ్ చేసిన రిజిస్టర్ ఆఫీస్లో ఫ్రాడ్ చేసినాం నువ్వు ఆడోళ్ళు వదిలిపెట్టలే కేసులో పెడతావు అబద్ధి కొడుకుని కేసులో పెడతివి నేను దొంగంటా నేను దొంగని కాదురా నీ వల్ల వాడు చైతన్య కానీ వాడు వీడు అంటాడా రే పోలీసుని చైతన్యం ఎట్లంటే అట్లా వాడుకొని ఇవన్నీ వచ్చినాయిరాడనరా మీ గవర్నమెంట్లో పోలీసు వాళ్ళు అయితే జైల్లో ఉన్నారు కదరా ఆడవా ఇప్పుడు మాట్లాడిన వాళ్ళే నువ్వు ఏదన్నా ఒక్కడన్నా నె నెరవేర్చుకున్నావా ఇదంతా ఆగివే చేసినావు ఇదంతా ఆగివే చేసినావు రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు ఎందుకు పెడతారు మన పీకలేదా నువ్వు చెప్పి ఇప్పుడు పీకలేదా మరి కొడుతున్నా వచ్చే ఇంట్లో ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నాయన్నా నువ్వు మళ్ళీ ఏమంటావు రావాలా ఈ ఊరు ప్రజలు రానిరు నిన్ను అందరు బాగానే ఉన్నారు తిరుగుతున్నారే ఎవరు తిరగడం ఊర్లో నువ్వు దప్పనిచ్చే నువ్వు దప్పనిచ్చి రికార్డు రికార్డ్ కాదను చెప్పిన చెప్పినా ఎప్పుడు వచ్చినా విత్ ఎవిడెన్స్ వస్తా నీ భార్య పేరుతో ఉంది నేను పెద్ద దాని మీద పట్టించుకోవాలి ఎందుకంటే కేసులు తీసి పెట్టదలుచుకోవాలి ఆడిపాపో మంచిది కాదు నువ్వంటే నీకు ఏదైనా ఉంటుంది సంస్కారం ఉంటుంది కదా నీకు సంస్కారం హీనుడివి మీ ఊర్లో ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు సంవత్సరం అయిన నువ్వు పద్నాలుగో తేదీ పోయి సూరపు ఇంటి మీద పడతావా బుద్ధిలేనాడ వస్తావా నువ్వు ఊర్లో నన్ను అంటే ఇప్పుడు ఏందో బిడ్డతో బిడ్డలతో అనే ఎందుకని మంచిగా డ్రై వేసుకుని నీకు అలవాటు లేదా డ్రా వేసుకోండి మధ్య ఇదిగో ఇప్పుడు కొట్టాల నువ్వు నన్ను వచ్చే మెట్లతో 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 నేను రావాల్సి మనలేదు ఏమో అంటారు చూడే తాజా దగ్గర వాళ్ళు చూడు ఏమో తలారి ఏంటో అంటారు కదా పెట్టి కట్టుబడి పాడొచ్చినాడి నీ తోటలే మొన్న మూడు పీకితే వద్దన్నే ఎందుకు నీకు డోజర్ బుల్డోజర్ ఏమనంటే రా నేనేదో నేను చూపిస్తా ఏం చూపిస్తారు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్ప మీ వచ్చినారు వచ్చినారో పీకినారో నేనే ఇంట్లో కాసుకోని ఉన్నాను నువ్వు ఇదిగో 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 మేధావులకు చెప్తున్నా పోలీసు వాళ్ళకి చెప్తున్నా ఎస్పెషల్ వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నా రా నేను జగన్ రెడ్డిని ఒకటే కోరుకుంటున్నా ఇలాంటి వాళ్ళని రాజకీయంలోకి రాని వద్ద మున్సిపాలిటీ ఎందుకు గెలిచినామంటే ఈయన ఉన్నాడు కాబట్టి మేము గెలిచినాం రాని వద్దు జగన్ రెడ్డి ఏ ఊర్లో ఎవరిని వద్దంటారు ఈ చేసిన చేష్టలకి మా ఊరు ప్రజలు వద్దంటారు రామ్మాదారండి అన్ని ఉన్నాయి ఇదంతా ఆక్యుపేడ్ ఇదంతా ఆక్యుపేడ్ డో జరిపెట్టి గొలాసు నువ్వేమన్నా అడుగు పెడితే అన్న దేని కాదు అడుగు పెట్టింది ఒక ఎట్టి అడుగు పెట్టి నీ పిల్లర్లు బీకినాడు నువ్వు నిలబడు నీ మాట మీద నీ మాట మీద నిలబడు ప్రగాలు వాళ్ళు పలకొద్దాం అయ్యా రామచంద్రారెడ్డి రమేష్ రెడ్డి మీరే సాచులు ఎప్పుడు కొట్టిస్తారు నన్ను మీరిద్దరు ఎప్పుడు కొట్టిస్తారు ఈ రోజు కూడా ప్రేమ ఉంది రామచంద్రారెడ్డి నీ కొడుకు మా ఇంటిగాడికి వచ్చి పోయినాడు నేను మీ ఊరిలో మివాళ్ళం పంపిస్తే ఎట్లుంటుంది నీకు ఏమనుకుంటాను ఏమనుకుంటాడు నీ కొడుకు చెప్పు ఈరోజు సాయంత్రం మమ్మీ ఇవ్వమంటాం ఇటు కాటికి చేయనులేక అటు చేయను చేయకూడదు ఇంకా ప్రేమ ఉంది మమ్మల్ని వీటికి మీ వల్లనే నేట్ల చాలా మంది వల్ల మేము ఎదినాం రమేష్ రెడ్డి నీకు కూడా చెప్తున్నా దయచేసి నువ్వే సాక్ష్యం ఎప్పుడు కొట్టారో కొట్టండి పక్కన కూర్చొని మాట్లాడారు కదా ఇద్దరు చాలా ఉన్నాయి మూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి నా దగ్గర ప్రతిదీ విత్ లీగల్ ఈ రోజు మాట్లాడాలా మేధావులు వైఎస్ఆర్ నాయకులు మాట్లాడాలా ఇవ్వద్దు విత్ ఎవిడెన్స్ అట్లా రోజు పూసుకురాదండి దయచేసి అందరికీ డేంజర్ సమాజానికి డేంజర్ மாட்டேச்சருது நான முக்கே கொண்டேரன்னே தானே தெளிச்சது உருவா உண்டால புர నువ్వా మన్నాడు ఊరు మహేందర్ జీపీ నేను నేను కాలేజీలో అరవై తొమ్మిదికే ఫియేట్ కార్లో పోయినా ఆ కాలంలో ఫియట్ కార్ అంటే కొంత గొప్ప ఏదో మాట్లాడు ఆ ఊరంట ఇండైరెక్ట్ గా మాట్లాడినావో నేను డైరెక్ట్గా చూపిస్తా మీ ఇంట్లో విషయాలు విత్ లీగల్ కానీ వద్దు నువ్వంటే బుద్ధిలో మాట్లాడుతున్నావు నేను రెడ్డి కాదురా ఎస్ నేను రెడ్డి కాదు మా గ్యాడ్ నుంచి వచ్చినా మాకే తెలియదు ఆహా ఏంటి ఆ మాటలన్నీ నువ్వు నిలబెట్టుకోరా వచ్చి పీకినారు నువ్వు నిలబెట్టుకోరావాల రామచంద్ర రెడ్డి ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ ఆయన ఇద్దరు వచ్చి చూస్తూ ఉండాలన్న మెట్టలతో కొట్టాడు లేకపోతే కొట్టలేకపోతే పక్కనే కూర్చోండి ఇద్దరు ఏం చేయాల పక్కన కూర్చున్నాగా మాట్లాడితే చెప్పండి నువ్వు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకున్నావు పెద్ద మంచివి పెట్టు చెప్పు ఊరిని రైట్ రైట్మా నేను కాసుకొని ఉన్నా ఇంట్లో ఆడ దాక్కు నాకు గవర్నమెన్ కూడా లేరు నాయన టూ ప్లస్ టూ వస్తే కూడా వద్దండి నా కొడుకు కూడా లేరు టూ ప్లస్ టూ అవసరం లేదు మేము ప్రజల్లో ఉన్నాం మీద చెప్తున్నా కూరగా ఇది కావద్దండి పోలీసు వాళ్ళు వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంతమంది చేయాలి పార్టీలో ఎంతమంది ఎలక్షన్ లో నిలబడాలి ఎంతమంది ఏమన్నా నేను రెడీ నువ్వు వచ్చి మెట్లతో కొట్టాలా కొట్టించుకోవాలా నేను నీ శబదం నెరవేర్చుకో